వాగర్థ వివ సంపుక్తే వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వర. శ్రీ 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 కేతకీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి, శ్రీ ఛాయాంజనేయ స్వామి వార్ల 69వ వార్షికోత్సవ ఆహ్వానం. తేదీ 2025 ఫిబ్రవరి 15 నుండి ఫిబ్రవరి 17 వరకు కనుల విందుగా అంగరంగ వైభవంగా జరపబడును. రాంపల్లి మల్లన్న జాతరకు విచ్చేయుచున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం తెల్లవారుజామున 4:02 శ్రీ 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 అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక శ్రీ కేతకీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి వార్ల కళ్యాణ మహోత్సవం జరపబడును. కావున భక్తజనులంతా విచ్చేసి స్వామివారి కళ్యాణం భక్తి శ్రద్ధలతో వీక్షించి తీర్థ ప్రసాదములను స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొందగలరు. ఫిబ్రవరి 17వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు అన్నదాన కార్యక్రమం.